హలో, నేను మిస్ఎస్ రావు. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఎంపిక ఇప్పుడు కూడా పక్కాగా పకడ్బందీగా ఉంటుంది. ఇప్పుడు ఆ రాష్ట్రానికి కొత్త సీఎస్గా విజయానంద్ గారిని ఎంపిక చేశారు. సరిగ్గా ఇక్కడే ఏ కోణం నుంచి ఆలోచించి చంద్రబాబు నాయుడు గారు ఆయన్ని ఎంపిక చేశారు అనే దాని మీద చర్చ జరుగుతుంది. గ్రీన్ ఎనర్జీ 2024 ప్రాజెక్ట్ని ప్రొజెక్ట్ చేసినటువంటి ఐఏఎస్ ఆఫీసర్ విజయానంద్ గారు, దాని ద్వారా సుమారుగా 14 లక్షల కోట్ల రూపాయల పెట్టుబడులు రాబోతున్నాయి అనేది అంచనా. 7.5 లక్షల ఉద్యోగాలు వస్తాయి, డైరెక్ట్ ఉద్యోగాలు అనేది వాళ్ళు వేస్తున్నటువంటి అంచనాలు. సో ఈ క్రమంలోనే 14 సంవత్సరాల పాటు ఎలక్ట్రిసిటీ విభాగాల్లో, ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్లో అనుభవం ఆ రంగంలో ఉన్నటువంటి విజయానంద్ గారిని చంద్రబాబు నాయుడు గారు ఎంపిక చేసుకున్నారు. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో విద్యుత్ ఛార్జీలు పెరిగాయి, ఇంధన సర్దుబాటు ఛార్జీలు పెరిగాయి, ఇలాంటివన్నీ కూడా వినిపిస్తున్నాయి. వీటన్నిటికీ పరిష్కారం తీసుకొచ్చేటువంటి ఐఏఎస్ ఆఫీసర్గా విజయానంద్ గారు కనిపించారు చంద్రబాబు నాయుడు గారికి. అందుకే విజయానంద్ గారికి సిఎస్ పదవి అప్పచెప్పారు అనేది ఒక వర్షన్. మరొక వర్షన్ ఏంటంటే, చంద్రబాబు నాయుడు ఎప్పుడు కూడా ఒక ఎంపికకి ఒక సిస్టమ్ అనేది, ఒక ప్రక్రియ అనేది చాలా పకడ్బందీగా చట్ట ప్రకారం ఉంటుంది అనేది చెప్తూ ఉంటారు. అందుకే ఇప్పుడు సిఎస్గా 1991 బ్యాచ్కి సంబంధించిన ఐఏఎస్ ఆఫీసర్లు ఉన్నప్పటికీ కూడా 1992 బ్యాచ్కి సంబంధించినటువంటి విజయానంద్ గారికి ఎందుకు ఇచ్చారు అనేది కూడా ఇంకొకటి చర్చనీయాంశంగా ఉంది. వాస్తవంగా సిసోడియా గారు అలాగే సాయిప్రసాద్ గారు వీళ్ళు 1991 బ్యాచ్కి సంబంధించినటువంటి ఐఏఎస్ ఆఫీసర్స్. వీళ్ళలో ఎవరొకళ్ళకి చీఫ్ సెక్రటరీగా అవకాశం వస్తుంది అని చెప్పి భావించారు కూడా. అయితే వీళ్ళతో పాటు సీనియర్లుగా ఉన్నటువంటి శ్రీలక్ష్మి గారు కానీ లేదంటే అనంతరాములు గారు కానీ వీళ్ళందరూ ఉన్నప్పటికీ కూడా వాళ్ళ కెరీర్లో వాళ్ళకి బ్లాక్ స్పాట్ ఉంది కాబట్టి స్క్రూటినీ చేసేసారు. అయితే ఇక్కడ సిసోడియా గారు కానీ సాయి ప్రసాద్ గారు కానీ వీళ్ళకి సంబంధించి సీనియారిటీని తీసుకుంటే కనుక వాళ్ళకి ఇవ్వాలి. కానీ చంద్రబాబు నాయుడు గారు 92 బ్యాచ్కి సంబంధించి విజయానంద్ గారికి ఇవ్వడం జరిగింది. సరిగ్గా ఇక్కడే చంద్రబాబు నాయుడు గారు చాలా చాకచక్యాన్ని ప్రదర్శించారు. పోటీలో ఉన్నటువంటి సాయిప్రసాద్ గారిని అలాగే విజయానంద్ గారిని ఇద్దరిని కూర్చోబెట్టారు. ఇప్పుడున్నటువంటి రాష్ట్ర పరిస్థితుల్ని వివరించారు.
అలాగే విజయానంద్ గారు నెక్స్ట్ ఇయర్ నవంబర్ కల్లా రిటైర్ అవుతారు. కానీ సాయి ప్రసాద్ గారికి 2026 వరకు కూడా టైం ఉంది, మరొక 2 సంవత్సరాలు ఉంది ఆయనకి. సో కాబట్టి ias vijayanand గారు చేసినటువంటి సేవలు ఇప్పటి వరకు గమనించినటువంటి చంద్రబాబు నాయుడు గారు అటు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కానీ ఇటు విడిపోయిన ఆంధ్రప్రదేశ్లో కానీ ఆయన చేసినటువంటి సేవలను గుర్తించి ఆయనకి సిఎస్గా ఇవ్వడానికి ముందుకొచ్చి ఆయనకంటే సీనియర్గా ఉన్నటువంటి సాయిప్రసాద్ గారిని పిలిచి మాట్లాడి వాళ్ళిద్దరూ కలిసి పనిచేయాలి రాష్ట్ర అభివృద్ధి కోసం అనేది ఒక అభిప్రాయాన్ని వాళ్ళ ముందుంచి ఏకగ్రీవంగా వాళ్ళ ఏకాభిప్రాయానికి వచ్చిన తర్వాత అప్పుడు విజయానంద్ గారిని అనౌన్స్ చేయడం జరిగింది. ఆయన కడప జిల్లాకు సంబంధించినటువంటి ఐఏఎస్, కడప జిల్లా ఆయన నేటివ్. వాస్తవంగా జగన్మోహన్ రెడ్డి గారు అడ్డగోలుగా ఎంపిక చేశారు, విచక్షణాధికారం ఉందని చెప్పి అప్పట్లో ఐఏఎస్ని, అలాగే చీఫ్ సెక్రటరీని, అలాగే డీజీపీని. కడప జిల్లాకు సంబంధించినటువంటి డీజీపీ రాజేంద్రనాథ్ రెడ్డి గారిని ఎంతోమంది సీనియర్స్ ఐపీఎస్లు ఉన్నప్పటికి కూడా డీజీపీకి ఎంపిక చేశారు. ఎంతోమంది ఐఏఎస్లు సీనియర్స్ ఉన్నప్పటికీ కూడా జవహర్ రెడ్డి గారిని కడప జిల్లా కాబట్టి ఎంపిక చేశారు. కానీ చంద్రబాబు నాయుడు గారు ప్రాంతాలకి కులాలకి అతీతంగా చేసినటువంటి ఎంపికగా ఇప్పుడు భావించాలి. పైగా విజయానంద్ గారు బీసీ సామాజిక వర్గం, యాదవ సామాజిక వర్గం అని చెప్పి చెప్తూ ఉన్నారు. సామాజిక వర్గం అనేది ప్రత్యేకంగా ప్రస్తావించాల్సిన అవసరం లేదు. బట్ బీసీ సామాజిక వర్గం, బీసీ సామాజిక వర్గానికి సంబంధించినటువంటి వాళ్ళకి చీఫ్ సెక్రటరీగా ఇచ్చారు. మరి ఎవరు సామాజిక న్యాయాన్ని పాటిస్తున్నారు అనేది ఇప్పుడు చర్చ ఆంధ్రప్రదేశ్లో రావాల్సి ఉంది. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు సామాజిక న్యాయం తన వల్లే అవుతుంది, పెత్తందారులు తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి వాళ్ళు, పేదలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి వాళ్ళు, పెత్తందారులకి పేదలకు మధ్య జరుగుతున్నటువంటి వార్ అనేది 2024 ఎన్నికలకు ముందు ఆయన చెప్పారు. క్లాస్ వార్ అన్నారు ఆయన. ఈ క్లాస్ వార్లో చూపిస్తూ ఆయన హయాంలో బీసీలకు కానీ, ఎస్సీలకు కానీ, ఎస్టీలకు కానీ, మైనారిటీలకు కానీ ఇచ్చినటువంటి ప్రాధాన్యతల గురించి చెప్పుకుంటూ వచ్చేవాళ్ళు ఆయన. అయితే కీలకమైనటువంటి పోస్టులు ఏవైతే ఉన్నాయో అవి ఏవి కూడా జగన్మోహన్ రెడ్డి గారు రెడ్డేతర సామాజిక వర్గాలకి ఇవ్వలేదు. మెజారిటీ రెడ్డి సామాజిక వర్గానికి సంబంధించిన సలహాదారులు, అలాగే కీలకమైనటువంటి పోస్టుల్లో ఆ సామాజిక వర్గం వాళ్ళే ఉన్నారు అనేది జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన చూస్తే కనుక మనకి అర్థమవుతుంది. అంతేకాదు పార్టీలో కూడా మనకు కనిపించేది పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు, విజయసాయిరెడ్డి గారు, వైవి సుబ్బారెడ్డి గారు, జగన్మోహన్ రెడ్డి గారు వీళ్ళే కనిపిస్తూ ఉంటారు. మిగతా వాళ్ళు ఎవరు కూడా కనిపించరు. ఒకవేళ కనిపించినప్పటికీ దిగువ పోస్టుల్లో, ప్రాధాన్యత లేనటువంటి పోస్టుల్లో కనిపిస్తూ ఉంటారు. బట్ చంద్రబాబు నాయుడు గారు సామాజిక న్యాయము అనే దానికి ప్రాధాన్యత ఇస్తూ ఉంటారు. స్వయంగా నేనే ఒకసారి ప్రెస్ మీట్లో 2009కి ముందు యునైటెడ్ ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పుడు సంస్థాగత నిర్మాణం జరుగుతుంది, సంస్థాగత పదవుల పంపకాలు జరుగుతున్నప్పుడు, ప్రతిపక్షంలో ఉన్నప్పుడు మీరు సామాజిక న్యాయం పాటిస్తే పార్టీ బలపడుతుందా అనే క్వశ్చన్ నేను ప్రెస్ మీట్లో ఆయన్ని వేయటం జరిగింది. ఆయన నుంచి వచ్చినటువంటి రిప్లై నేను గుర్తు చేస్తాను మీకు. పార్టీ నష్టపోయినా పర్లేదు, సామాజిక న్యాయం అనేది పాటించాలి, కాబట్టి బీసీలకు ప్రాధాన్యత ఇస్తున్నాను. సంస్థాగతంగా పొలిట్ బ్యూరోలో కానీ లేదంటే వివిధ విభాగాలకు సంబంధించినటువంటి చైర్మన్స్ విషయంలో కానీ ఆయన సామాజిక న్యాయం పాటిస్తుంటారు. సంస్థాగతంగా కూడా పార్టీలో అధికారంలో ఉన్నప్పుడు సమన్యాయం పాటించవచ్చు, బట్ అధికారం లేనప్పుడు, ప్రతిపక్షంగా ఉన్నప్పుడు సామాజిక న్యాయం అనే దాన్ని ప్రాధాన్యతగా తీసుకుంటే కనుక మీకు ఆర్థిక వనరులు ఇవన్నీ లేనప్పుడు పోరాటం తక్కువ అవుతుంది అనేటువంటి అభిప్రాయాన్ని కొంతమంది వ్యక్తం చేస్తే పార్టీ నష్టపోయినా పర్లేదు, సామాజిక న్యాయమే నాకు ఇంపార్టెంట్ అని చెప్పి ఆయన చెప్పినటువంటి సందర్భాన్ని నేను గుర్తు చేస్తున్నాను ఒక సీనియర్ జర్నలిస్ట్గా. ఇప్పుడు సిఎస్ ఎంపికలో కూడా అదే సామాజిక న్యాయాన్ని ఆయన కొనసాగించారు. విజయానంద్ గారిని ఎంపిక చేశారు. ఆయన 14 సంవత్సరాల పాటు అటు జన్కోలో కానీ ట్రాన్స్కోలో కానీ పనిచేశారు. క్లుప్తంగా ఆయన ప్రొఫైల్ గురించి చెప్తాను. 1992 బ్యాచ్కి సంబంధించినటువంటి విజయానంద్ గారు ఆదిలాబాద్లో ఆయన స్టార్ట్ చేశారు. ఆదిలాబాద్లో స్టార్ట్ చేసి అసిస్టెంట్ కలెక్టర్గా కెరీర్ను ప్రారంభించారు. 96లో రంపచోడవరం సబ్ కలెక్టర్గా ఆయన పనిచేశారు. ఆ తర్వాత 96 నుంచి గ్రామీణాభివృద్ధి ప్రాజెక్ట్ డైరెక్టర్గా, తర్వాత రంగారెడ్డి జిల్లా, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రంగారెడ్డి జిల్లా జాయింట్ కలెక్టర్గా, శ్రీకాకుళం, నల్గొండ జిల్లాల కలెక్టర్గా ఆయన పనిచేశాడు. తర్వాత 2008లో planning and programming implementation project డైరెక్టర్గా పనిచేశారు. 2022 నుంచి ఏపీ జెన్కో చైర్మన్గా, 2023 నుంచి ట్రాన్స్కో చైర్మన్ అండ్ ఎండీగా, ఎనర్జీ డిపార్ట్మెంట్ స్పెషల్ సిఎస్గా పనిచేశారు. దీంతోపాటు ఎనర్జీ డిపార్ట్మెంట్ సెక్రటరీగా APPC, AP SPCL, APR EDC, C ఇవన్నీ కూడా దానికి సంబంధించి చైర్మన్గా బాధ్యతలు నిర్వహించారు. దక్షిణ ప్రాంతీయ పవర్ కమిటీ చైర్మన్గా 2023 నుంచి ఆయన కొనసాగుతూ ఉన్నారు. ఆయన దక్షిణ భారత్ దాని మీద. సో ఆయనకి ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ మీద బాగా అనుభవం ఉంది. ప్రస్తుత కీలక సమయంలో విద్యుత్ సంక్షోభాల నుంచి బయట పడేసే దాంట్లో ఆయన కీలక పాత్ర పోషించారు. ఆయన ట్రాక్ రికార్డులో చెప్పుకోవాల్సిన అంశం. తర్వాత Andhra Pradesh integrated clean energy policy 2024ను రూపకల్పన చేశారు. దాని ద్వారా దాదాపుగా 10 లక్షల కోట్ల రూపాయలు వస్తాయి, 7,50,000 ఉద్యోగాలు వస్తాయని చెప్పి ఆయన ఇచ్చారు. ఆయనకి 14 ఏళ్ల విద్యుత్ రంగంలో అనుభవం ఉంది. సో ఆయన 2016 నుంచి 2019 వరకు IT and electronics principal సెక్రటరీగా ఆయన ఎలక్ట్రానిక్ పాలసీ అలాగే డేటా సెంటర్ పాలసీ రూపకల్పన కూడా చేశారు. సో ఇప్పుడు ఆయన సిఎస్గా అపాయింట్ అయ్యారు. సో ఇంత అపార అనుభవం ఉన్నటువంటి విజయానంద్ గారు ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని మిగులు విద్యుత్ దిశగా విద్యుత్ ఛార్జీలు పెంచకుండా ఉండేలాగా ఇప్పుడు రాష్ట్రాన్ని ప్రగతి పదాన ఆయన నడిపించడానికి, చంద్రబాబు నాయుడు గారితో కలిసి నడవడానికి, చంద్రబాబు నాయుడు పాలసీని ఆయన ఇంప్లిమెంట్ చేయడానికి కొత్త సీఎస్గా కొత్త సంవత్సరం 1వ తారీఖున ఆయన బాధ్యతలు స్వీకరించబోతున్నారు. సో రాష్ట్రం ఇక నుంచి మరింత దూకుడుగా వెళ్తుంది అనేటువంటి అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తూ సాయి ప్రసాద్ గారిని, సిసోడియా గారిని వీళ్ళందరినీ కూడా ఒక యూనిట్గా మీరందరూ రాష్ట్ర అభివృద్ధి కోసం ముందుకు వెళ్ళాలి అనేది చంద్రబాబు నాయుడు గారు ఇచ్చినటువంటి సూచన. సో కాబట్టి చంద్రబాబు నాయుడు గారి ఎంపిక విచక్షణాధికారం ఆయనకు ఉన్నప్పటికీ కూడా అర్హులైనటువంటి వాళ్ళని కూడా పిలిచి కన్విన్స్ చేసి తన ఆలోచనలు చెప్పి సమిష్టి నిర్ణయం తీసుకున్నారు. ఇదే చంద్రబాబు నాయుడు గారికి అలాగే జగన్మోహన్ రెడ్డి గారికి ఉన్న వ్యత్యాసం. సో మీరు కూడా విజయానంద్ గారి ఎంపిక మీద కామెంట్ రూపంలో మీ అభిప్రాయాన్ని తెలియజేయచ్చు. Thank you very much.